వికారాబాద్ జిల్లా తాండూర్ నియోజకవర్గంలోని ప్రైవేట్ డిగ్రీ కళాశాల అసోసియేషన్ ఏబీవీపీ మద్దతుతో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ల విడుదలపై ఆందోళన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. తాండూరు పట్టణంలోని డిగ్రీ కళాశాల విద్యార్థులు ర్యాలీగా బయలుదేరి తాండూరు సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని ఆందోళన నిర్వహించారు. వీరికి మద్దతుగా ఏబీవీపీ నాయకులు, బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు మద్దతు తెలిపారు. మరోవైపు నాయకులు మాట్లాడుతూ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయలేదని మండిపడ్డారు. ఉన్నత చదువులు కూడా చదవలేకపోతున్నారని అన్నారు. కావున వెంటనే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మాట ఇచ్చి మర్చిపోవడమే కాక అన్ని వర్గాల ప్రజలను, విద్యార్థులకు, రైతులను మోసం చేస్తుందని మండిపడ్డారు. వెంటనే విద్యార్థులకు రావాల్సిన బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేశారు. లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ఎవరైనా విద్యార్థులు మీ ఆవేదన ఏమైనా ఉంటే కూడా ఇక్కడ మనకి ఒక చక్కని
దాదాపుగా 4 సంవత్సరాలుగా ఇప్పుడు పొయ్యి మీదకి వెళ్ళి మనం దీంట్లో కింద పడ్డట్టు అయిపోయింది. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్, అదే టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవ్వలేదు. ఆడికెళ్ళి వస్తే మళ్ళీ వీళ్ళు టోకెన్లు ఇచ్చినా అన్నారు. టోకెన్ అంటే ఏంది? డబ్బులు ఇచ్చేసినట్టే, చెక్ ఇచ్చేసినట్టే అని చెప్పేసి టోకెన్లు ఇచ్చిర్రు వీళ్ళకి అందరికీ, మేనేజ్మెంట్కి వాళ్ళకి అందరికి కూడా, ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో. అవి తీరా చూస్తే అవి ఇచ్చి కూడా దాదాపుగా 2 సంవత్సరాల దగ్గరకు వస్తున్నది. కాబట్టి మొన్న ఏం చేసిర్రు, మళ్ళీ రంజాన్కి ముందల ముస్లిం మేనేజ్మెంట్ కాలేజీ వాళ్ళకి దాని 50 కోట్లు ఇచ్చారు. మీరు ఇవ్వడం తప్పు కాదు, నేను అనట్లేదు. ఇక్కడ కూడా ఇప్పుడు ముస్లింలు ఇడలేరా, మైనార్టీలు ఎక్కడ లేరు? మళ్ళీ మహబూబ్నగర్ జిల్లాకు వాళ్ళకి సపరేట్గా మళ్ళీ వాళ్ళ కొన్ని మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది వికారాబాద్ జిల్లాల. వికారాబాద్ జిల్లాల మీరు ఒక ముఖ్యమంత్రి మన జిల్లాడు అని చెప్పేసి, మన ఏబీవీపీ కార్యకర్త అని చెప్పేసి అందరు కూడా నమ్ముకొని మిమ్మల్ని చేస్తే మీరు మొత్తం తీసుకొని గంగల పాలు చేసినట్టు అవసరం ఉన్నాయి. ఇప్పుడు నిన్ననే ఆయన ఒప్పుకుంటున్నాడు, యూరియా ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ పంపించిందని చెప్పేసి, మా దగ్గర సమన్వయ లోపం ఉందని చెప్పేసి.
ముఖ్యంగా ప్రభుత్వం అంటే ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ప్రభుత్వంలో ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్, ముఖ్యంగా విద్యాశాఖ ఈరోజు మొత్తం కూడా నిర్వీర్యం అవుతుంది అనే దానికి ఉదాహరణే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం. ఈ విద్యాశాఖ అనేది ఈరోజు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతిలో విద్యాశాఖ ఉన్నది. అదేవిధంగా హోంశాఖ ఉన్నది. ఎవరన్నా కానీ తెలంగాణలో ఎవరన్నా ఇట్లా రోడ్ల మీదకి వస్తున్నా, ఎవరన్నా ధర్నాలు చేస్తున్నా వాళ్ళ హక్కుల కోసం అణచివేయడానికి హోంశాఖ మంత్రి శాఖను కూడా ఆయన్నే పెట్టుకొని ధర్నా చేస్తామంటే కేసులు, అన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనం తెలంగాణలో చూస్తున్నాం. వీళ్ళు ఏం చెప్పారంటే 6 గ్యారెంటీలు ఇచ్చిర్రు. ఆ గ్యారెంటీల గురించి మీ అందరు కూడా తెలుసు. ఆ గ్యారెంటీలతో పాటు రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే 7వ గ్యారెంటీ ఇస్తున్నా అన్నాడు. ఏంది 7వ గ్యారెంటీ? ప్రజాస్వామ్యం ఇస్తాడంట ఆయన. ప్రజాస్వామ్యం ఉంటే నిజంగానే ఈరోజు విద్యార్థులకు ఇంతమంది పోలీసులు వచ్చేసి అక్కడ చేయొద్దు మీరు ధర్నా, మీరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో రిప్రజెంటేషన్ మాత్రమే ఇవ్వాలని చెప్పేసి పరిస్థితి తెలంగాణలో ఉందా? ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసులు పెట్టేటటువంటి ప్రభుత్వం ఇది ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ఈరోజు విద్యార్థుల కోసం, ముఖ్యంగా విద్యార్థులకు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి చాలా హామీలు ఉంటాయి. 420 హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలో విద్యకు సంబంధించి హామీ ఇచ్చిండు. ఏమంటే 18 ఏళ్ళు నిండినటువంటి వాళ్ళేనా మీరందరూ? 18 ఏళ్ళు నిండినా కదా, 18 ఏళ్ళు నిండినటువంటి ప్రతి యువతకు ఒక స్కూటీ ఇప్పిస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఇచ్చిండ్రా రేవంత్ రెడ్డి గారు? అదే విధంగా ఇచ్చిండు. కాబట్టి జూన్లో ఒకసారి 7,000 కోట్లు, నవంబర్ డిసెంబర్లో 7,000 కోట్లు ఇస్తుండే. కాబట్టి మనకు అడ్జస్ట్మెంట్ కోసం ఫిబ్రవరి మార్చిలో రియంబర్స్మెంట్ ఇచ్చేది ఉండే. కానీ అంతలోపట్లే ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఈయన ఏం చెప్పిండు? ఈయన మేనిఫెస్టోలో పెట్టిండు, పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు బకాయిలు మొత్తం కూడా మేము చెల్లిస్తామని చెప్పిండు. అదేవిధంగా గ్రీన్ ఛానల్ ద్వారా, అంటే గ్రీన్ ఛానల్ అంటే మొత్తం కూడా ఎక్కడ ఆటంకాలు ఉండకుండా ప్రతి సంవత్సరం ఎక్కడ ఆపకుండా చెల్లిస్తా అని చెప్పిండు. చెల్లిస్తున్నాడా? చెల్లిస్తలేడు. ఈరోజు విద్యార్థులందరూ కూడా రోడ్ల మీద తీసుకొని వచ్చే పరిస్థితి, ఇలా కింద భూమి మీద కూర్చునేటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు తెచ్చారు.
నాశనం చేయాలి, ఒక దేశ సమాజంని విచ్ఛిన్నం చేయాలంటే ఆ దేశంలోని విద్యా సంస్థను నాశనం, విద్యా వ్యవస్థను నాశనం చేస్తే కనుక ఆ దేశాన్ని ఎవరు కాపాడలేనటువంటి పరిస్థితులు ఉంటాయనే విషయం మనందరికీ తెలుసు. అదే తరహాలో ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏవైనా కూడా, ప్రభుత్వాల్లో అధికారం మారినప్పటికీ కూడా ఇక్కడ విద్యా సంస్థని నిర్వీర్యం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ప్రైవేటు విద్యా సంస్థలలో ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద అక్కడ చదువుకునేటటువంటి పరిస్థితి ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, గతంలో కేసీఆర్ ప్రభుత్వం 4 సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యక అనేక ఇబ్బందులు పడి ప్రైవేటు యాజమాన్యాలకు సంబంధించినటువంటి కరస్పాండెంట్లు, చైర్మన్లు ఈరోజు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు మీరు అందరూ గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం మిత్రులారా. ఇక్కడ ఉన్నటువంటి ఉపన్యాసకులు నెల రెంట్ కట్టలేక, కుటుంబాలను వెల్లదీయలేక, వాళ్ళ పిల్లల ఫీజులు కట్టుకోలేక అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారు ఈరోజు ఉపన్యాసకులందరూ కూడా. కాబట్టి ఇంతటి హీనమైనటువంటి పరిస్థితులలో విద్యా వ్యవస్థను నెట్టివేస్తూ ఇవాళ ముఖ్యమంత్రి గారు స్వయాన ఈ యొక్క విద్యాశాఖను తన దగ్గరే పెట్టుకొని ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి లేకుండా ఎన్ని మార్లు పదే పదే వినతి పత్రాలు ఇచ్చినా, ఉద్యమాలు చేసినా, ప్రతిపక్షాలు గొంతెత్తి గొంతు చించుకొని అడిగినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు దున్నపోతు మీద వర్షం పడ్డ చందంగా ఈరోజు రేవంత్ రెడ్డి తీరుంది. కాబట్టి విద్యార్థుల ద్వారా మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ మనం సాధించుకోవాలనే విషయాలన్నీ కూడా మనం నడుం బిగించి బరిగీసి కొట్లాడి తెచ్చుకోవాల్సినటువంటి హక్కులు మనకు ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వెనుకంజ వేయాల్సింది లేదు. మన భవిష్యత్తు నిర్మాణం కోసం మనమే మనం ముందుకు రావాలని చెప్పేసి మీకు అందరు కూడా పిలిపిస్తున్నాను. ఈ
చదువులకు దూరం అవుతున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి మన ప్రాంతంలో. ఈ నిరసన ర్యాలీకి మనకు మద్దతుగా ఈరోజు వచ్చినటువంటి బీజేపీ నాయకులందరికీ కూడా private degree college management association తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము కూడా అన్ని విద్యార్థుల చదువులను మాత్రమే చులకన చేసి చూస్తుంది ఈరోజు గవర్నమెంట్. ప్రతి స్కీమ్ నడుస్తున్నాయి, ఏ స్కీమ్ను కూడా ఆపలేరు. ఓన్లీ విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో మాత్రమే చిన్న చూపు చూస్తున్నది. కాబట్టి మా విద్యార్థుల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలకు విన్నవిస్తున్నారు. ఈరోజు వచ్చిన బీజేపీ పార్టీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అన్ని రాజకీయ పార్టీలకు చేతులు జోడి నమస్కరించి తెలియజేయడం ఏంటంటే మా విద్యార్థుల భవిష్యత్తుని కాపాడండి.
విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చేయాలి, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.